ఇంట్లో వెదురు మొక్కను ఈ దిశలో ఉంచినట్లయితే అదృష్టం మీ సొంతం, అద్భుతాలు చేస్తుంది. మనిషి జీవితంలో మొక్కలు ప్రధాన పాత్రను పోషిస్తాయి. మొక్కలు ఉన్న స్థలం అందంగా, ఆకర్షణీయంగా ఉంటుంది. అంతేకాదు, శక్తివంతమైన శక్తి కేంద్రంగా కూడా పనిచేస్తాయి. మొక్కలు ఇల్లు లేదా ఆఫీసు వాతావరణాన్ని మార్చగలవు. సరైన vastu స్థానాన్ని అనుసరించి ఉంచినట్లయితే మొక్కలు అద్భుతాలు చేయగలవు. vastu శాస్త్రం, ఫెంగ్ షుయ్ రెండింటిలోనూ వెదురు మొక్కలను పెంచుకోవడం శుభప్రదంగా పరిగణించబడుతుంది. వెదురు మొక్కలను సరైన దిశలో ఉంచితే అవి అదృష్ట ఆకర్షణగా పనిచేస్తాయని అంటారు. వెదురు మొక్కలు జీవితంలో స్వస్థత, పెరుగుదలకు చిహ్నంగా పరిగణించబడుతున్నాయి. వెదురు మొక్కను వాస్తునుకూల దిశలో ఉంచండి. ఇంటి లోపల వెదురు మొక్కను ఉంచడానికి తూర్పు దిక్కు, ఆగ్నేయ దిశ అనువైనవి. ఆగ్నేయ దిశ. ఆగ్నేయ దిశ జీవితంలో ధన ప్రవాహాన్ని సూచిస్తుంది. సంపదకు కొరత లేకుండా జీవితాంతం ఉండాలంటే వెదురు మొక్కను ఉంచడానికి ఇది ఉత్తమ దిశ. శ్రేయస్సును ఆకర్షించే దీని లక్షణాలను పెంచడానికి ఆకుపచ్చ, పసుపు లేదా బంగారు రంగు కుండలను ఉపయోగించండి. శ్రేయస్సును పెంపొందించడానికి వెదురు మొక్క చుట్టూ ఎర్రటి రిబ్బన్ కట్టండి. వెదురు విరగకుండా వంగగల సామర్థ్యం అనుకూలత, బలానికి చిహ్నంగా చెబుతారు. తూర్పు దిశ. వెదురు మొక్కను ఉంచడానికి తూర్పు దిశ ఉత్తమ దిశలలో ఒకటి, ఎందుకంటే ఇది సానుకూల శక్తిని సూచిస్తుంది. వెదురు మొక్కలు సానుకూల శక్తిని కలిగి ఉంటాయి కనుక వీటిని ఇంట్లో పెంచుకోవడం వలన ఇంట్లో సామరస్యాన్ని, అదృష్టాన్ని తీసుకువస్తాయి. ఉత్తర దిశ. ఉత్తర దిశ వృద్ధి, శ్రేయస్సును సూచిస్తుంది. ఈ దిశలో వెదురు వేగంగా పెరగడం జీవితంలో పైకి ఎదిగేందుకు, విజయంతో ముడిపడి ఉంటుందని, సంపద, శాంతి, ఆనందాన్ని ఆకర్షిస్తుందని చెబుతారు. కెరీర్ వృద్ధి, విజయానికి శక్తినివ్వడానికి ఆఫీసులో లేదా ఇంటి ఉత్తర దిశలో వెదురు మొక్కను ఉంచండి. ఈశాన్య దిశ. vastu శాస్త్రంలో ఈశాన్య దిశ మంచి ఆరోగ్యాన్ని సూచిస్తుంది. మొక్కను ఈశాన్య దిశలో ఉంచడం వల్ల శారీరక, మానసిక ఆరోగ్యం రెండూ మెరుగుపడతాయి. వెదురును ఒక గాజు పాత్రలో చిన్న తెల్లటి గులకరాళ్లు, నీటితో ఉంచండి. ఇలా చేయడం వలన మానసిక ప్రశాంతతను పెంచుతుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.